ఇలాంటి భయంకరమైన దినాలు లోకంలో జరుగుతూ ఉంటే మూడు పూట్ల కడుపు నిండా తినటానికి నీకు ఎట్లా మనసు వస్తుంది? అసలు నువ్వు క్రైస్తవుడివేనా? ఇలాంటి భయానకరమైన దినాలు లోకంలో జరుగుతూ ఉంటే నువ్వు ప్రార్థన చేయకపోతే, నేను ప్రార్థన చేయకపోతే క్రైస్తవ్యం కొరకు ఎవరు ప్రార్థన చేస్తారు? నీవు ఉపవాసం ఉండకపోతే, నేను ఉపవాసం ఉండకపోతే, గుండెలు అవిసేలాగా మనం ఏడవకపోతే ఇంకెవరు ఏడుస్తారు? కడుపు నిండా తిని కంటార నిద్రపోయే రోజులు కాదు ఇవి. కడుపు చంపుకొని ఉపవసించి దేవుని సన్నిధిలో రోధించే దినాల్లో బ్రతుకుతున్నాం. ఉద్యోగాలకు వెళ్ళండి, మీ కార్యక్రమాలు చూసుకోండి. ఏ మాత్రం అవకాశం ఉన్నా మందిరానికి వస్తానయ్యా, అలసిపోయిన శరీరంతోనైనా ఆ గోడకు ఆనుకొని స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా అని ఏదో కూని రాగాలతో నిద్ర ఏదో ఒక ప్రార్థన నేను చేస్తానయ్యా. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఇలాగే మనం మౌనంగా ఉంటే రేపేం జరగబోతుందో తెలుసా? మన పిల్లలు ఆదివారపు ఆరాధనకు రావటానికి కూడా భయపడతారు. మేము క్రైస్తవులమని చెప్పుకోవటానికి కూడా భయపడతారు. ఇలాంటి పరిస్థితులు మార్చబడాలంటే నెహెమ్యా లాంటి ప్రార్థన పరులు సంఘంలో నుంచి లేవాలి. ఎస్తేరు లాంటి ప్రార్థన పరులు సంఘంలో నుంచి లేవాలి. మొర్దెకై లాంటి ప్రార్థనాత్మ కలిగిన ప్రజలు సంఘాలలో నుంచి లేవాలి. నెహెమ్యా కొన్ని దినాల పాటు ఉపవాసం ఉండి దుఃఖముఖంతో ప్రార్థన చేశాను అంటున్నావు కదా, ఏడవండి దేవుని దగ్గర, దుఃఖంతో ఏడవండి, ఏడవండి, కన్నీళ్ళు కార్చండి అని ఏ జెర్మియా పాస్టర్ గారు మిమ్మల్ని పురికొల్పోడు సార్? ఏ రాజు పాస్టర్ గారు, ఏ జ్యోతమ్మ గారు మిమ్మల్ని పురికొల్పారు? ఎవరు ఏడవమంటే ఏడ్చారు? ఎవరు దుఃఖపడమంటే దుఃఖపడ్డారు? భారపు ఆత్మ, భారమైన మనస్సు నీకుంటే నిన్నెవడో ఏడవమనాల్సిన అవసరంలా. నశించిపోతున్న ప్రజల కొరకు ఆ భారం నీ గుండెల్లో ఉంటే ప్రార్థనలో నీకెందుకు నిద్రమత్తు వస్తుంది? అన్ని అనుకూలతలుండి కూడా నువ్వు నిద్రపోతుగా దేవుని సన్నిధిలో కూర్చుంటున్నావంటే నీ అంత శాపగ్రస్తురాలు ఇంకొకరు లేరు. అలాంటి దరిద్రపు సంతతి దేవుని దగ్గరకు వచ్చి నిరుపయోగం. ఎవరో దుఃఖపడండి, ఏడవండి, ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి, ఎంతకాలం ఎవరు నెడతారు? నీకు నీవే ఒక ఇన్స్పిరేషన్గా మారాలి. నిన్ను చూసి రాబోయే తరాలు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకునేటట్లుగా దేవుని కొరకు.